సౌత్ ఆఫ్రికాలో జరిగిన ఏషియా పవర్ లిఫ్టింగ్ ప్రపంచ ఛాంపియన్ గోల్డ్ మెడల్ సాధించిన తేజావత్ సుకన్య బాయి. సౌత్ ఆఫ్రికా నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ చేరుకున్న సుకన్య బాయికి తల్లిదండ్రులు, బంధుమిత్రుల బ్యాండ్ మేళాలతో ఘన స్వాగతం పలికారు. సౌత్ ఆఫ్రికాలో వెయిట్ లిఫ్టింగ్ ప్రపంచ ఛాంపియన్షిప్ పోటీల్లో 60 దేశాలు పాల్గొన్నాయి. ఈ నెల 7న సౌత్ ఆఫ్రికాలో జరిగిన Asian South African Pacific power lifting 76వ కేటగిరీలో బంగారు పతకాన్ని సాధించిన సుకన్య భారతదేశం తరపున మరెన్నో బంగారు పతకాలను సాధించేందుకు తెలంగాణ ప్రభుత్వం ఆర్థికంగా సాయం చేయాలని వారు కోరారు.
నా పేరు తేజావత్ సుకన్యాబాయ్. నేను అంతర్జాతీయ weight lifter and power lifter. నేను 2009లో నేను నా ప్రస్థానం స్టార్ట్ చేశాను. నాకు నా ఫీల్డ్కి ఎంకరేజ్ చేసిన మా తల్లిదండ్రులకి నేను ముఖ్యంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా తాతయ్య గారు తేజావత్ రామచంద్ర నాయక్ గారికి, అదేవిధంగా మా అమ్మమ్మ గారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నా గురువారికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నేను లాస్ట్ మంత్ వరల్డ్ ఛాంపియన్షిప్కి రిప్రజెంట్ చేశాను. దాదాపు 60 దేశాల పైగా ఈ టోర్నీకి హాజరయ్యారు. అక్కడ 8వ స్థానం నాకు వచ్చింది. ఈ నెల 7వ తారీఖున జరిగిన Asia African Pacific power lifting championship లో 76 కేటగిరీ విభాగంలో నాకు బంగారు పతకం సాధించాను. నాకు ఈ 2 టోర్నమెంట్స్ కి ప్రోత్సాహం అందించిన మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్కి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సార్ నాకు సపోర్టే కాకుండా మోటివేట్ కూడా చేస్తూ ఉన్నారు. మెడల్ తీసుకొని రావాలి సుకన్య, నీ వెనకాల నేనున్నాను సుకన్య అని నాకు ధైర్యాన్ని ఇచ్చి పంపించారు కనుక ఈ రోజు నేను గోల్డ్ మెడల్ సాధించగలిగాను. నేను ఇంకా సాధించింది తక్కువే, సాధించాల్సింది చాలా ఉంది. కానీ నాకు గవర్నమెంట్ నుండి ఎలాంటి సహాయం ఇప్పటివరకు అందలేదు. ఇప్పటికైనా నాకు గవర్నమెంట్ నాకు సహాయం చేయాలి. నాలాంటి ప్లేయర్స్ ఎంతో మంది ఉన్నారు, వాళ్ళకి ఎలాంటి సపోర్ట్ లేదు గవర్నమెంట్ నుండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.